అసలు ఈ విషయం ఎంతమందికి తెలుసో నాకు వెంటనే కామెంట్ చేయండి. పిల్లలకి ప్రైవేట్లో వ్యాక్సిన్స్ వేయించాలి అనే విషయం మీకు తెలుసా? మేము హవికి టైఫాయిడ్, జాండీస్, చికెన్ పాక్స్, ఫ్లూకి అన్నిటికీ వ్యాక్సిన్స్ అయితే వేయించాం. ఇప్పుడు కూడా ఫ్లూ vaccine కి వెళ్తున్నాం. 2 మంత్స్ బ్యాకే వేయించాలి, కొన్ని రీజన్స్ వల్ల ఆగిపోయాం. ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగుంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఇక్కడికైతే వెళ్ళారంట నన్ను నమ్మి. అక్కడ సిస్టర్ అయితే అప్పటి వరకు అసలు వాళ్ళకి తెలియదు మనకు ఛానల్ ఉందని కూడా. బట్ నేనైతే చెప్తున్నా కదా, జెన్యున్గా ఇక్కడైతే చాలా బాగా చూస్తారు. అండ్ ఓపీ జస్ట్ 200 రూపీసే. అండ్ ఇక్కడ మనం వెళ్ళిన తర్వాత వ్యాక్సిన్స్ అన్ని కూడా మన ముందే ఓపెన్ చేసి పెడతారు. ఇప్పుడు చికెన్ పాక్స్ అనేది బాగా ఉందంట, దానికోసమని మేడం చికెన్ పాక్స్ vaccine కూడా వేయించుకోమని చెప్పారు. మేము అవిని పట్టుకోవడం చాలా కష్టమైంది. ఈ వ్యాక్సిన్స్ వేసిన తర్వాత పిల్లలకి అసలు ఫీవరే రాదు మ్యాక్సిమం. అవికి అసలు ఎప్పుడూ రాలేదు. మనం పిల్లలకి ఇచ్చేదేంటి, వాళ్ళు మంచి హెల్తీగా ఉంటే చాలు కదా. సో బాగా ఏడ్చాడని కొబ్బరి నీళ్ళు తాపించి ఇంటికైతే తీసుకెళ్తున్నాం. సో ఇంతే వీడియో.
హాస్పిటల్కి వెళ్ళాం కదా, డాక్టర్ అంటే ఏం చేశారు? ఎందుకు ఏడ్చావు? ఇంజెక్షన్ చేశారు కదా, ఎక్కడ చేశారా? ఎన్ని చేశారు? 2 చేశారు, గుర్తుందా నీకు? అలా ఏడ్చాడంట. ఓకే నాన్న.